Welcome to our Best Hope Telugu Tutorials. Polity పాత ప్రశ్నపత్రాలు, సివిల్స్ group one, group two, group three, S I, D L మరియు జె ఎల్ మొదలగునవి. Paper nine answers. First one, భారత రాష్ట్రపతి అభ్యర్థిత్వానికి పోటీ చేయు అభ్యర్థికి ఎంతమంది సభ్యుల ప్రతిపాదన అవసరం? ఆన్సర్ డి, ఎలక్ట్రల్ కాలేజీలోని ఏ యాభై మంది సభ్యులైనా. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి అభిశంసనకు అవసరమైన తీర్మాన ప్రతిపాదనకు పద్నాలుగు రోజుల నోటీసుపై సంతకం చేయవలసిన సభ్యుల సంఖ్య. ఆన్సర్ సి, మొత్తం సభలోని ఒకటి బై నాలుగవ వంతు సభ్యులకు తక్కువ కాకుండా. నెక్స్ట్ వన్, పార్లమెంటు ఉభయ సభల మధ్య ప్రతిష్టంభన ఏర్పడినప్పుడు జరుపు సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించునది. Answer C, Lok Sabha speaker. Next one, భారత రాష్ట్రపతి తన ప్యాకెట్ విటో అధికారాన్ని ఒకేసారి వాడిన సందర్భము. Answer C, India's post office sorry Indian post office సవరణ బిల్లు. నెక్స్ట్ వన్, ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఏర్పడు వివాదాలను పరిష్కరించునది. Answer D, supreme court. Next one, లోక్సభలో మంత్రివర్గంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి అవసరమైన సంఖ్య. ఆన్సర్ డి, యాభై మంది సభ్యులు. నెక్స్ట్ వన్, పార్లమెంటు ఉభయ సభల మధ్య ఏర్పడు వివాదాలను పరిష్కరించునది. ఆన్సర్ ఏ రెండు సభల సంయుక్త సమావేశం. నెక్స్ట్ వన్, క్లోజర్ అను పదం పార్లమెంటరీ పదజాలంలో దేనికి ఉద్దేశించబడినది? ఆన్సర్ సి ఒక తీర్మానంపై చర్చ ముగింపు. నెక్స్ట్ వన్, భారత అటార్నీ జనరల్కు తన అభిప్రాయం వినిపించే హక్కు ఎక్కడ కలదు? ఆన్సర్ సి భారత్ భూభాగంలోని ఏ న్యాయస్థానం అందైనప్పటికీ. నెక్స్ట్ వన్, ఫిరాయింపు నిరోధక చట్టం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటికి ఆమోదించబడిన రాష్ట్రం? Answer A Jammu Kashmir. Next one, భారత ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేది? ఆన్సర్ సి పార్లమెంటు సభ్యులు. నెక్స్ట్ వన్, ఈ కింది వానిలో ఏ రాష్ట్రము అడ్మినిస్ట్రేటివ్ న్యాయస్థానాలను సారీ న్యాయస్థానాలను రద్దుపరచిన నిర్ణయమును సుప్రీంకోర్టు సమర్థించినది? Answer A Madhya Pradesh. Next one, ఆరు విషయాల సూత్రము సిక్స్ పాయింట్ ఫార్ములా రాజ్యాంగములో పొందుపరచబడినది దేని ద్వారా? ఆన్సర్ డి ముప్పై రెండవ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం. నెక్స్ట్ వన్, పార్లమెంట్ ఉభయ సభల ఉమ్మడి సమావేశమునకు అధ్యక్షత వహించునది? Answer D speaker. Next one, parliament ఉభయ సభలు ఒకటిగా సమావేశమై ఏదైనా బిల్లును పరిశీలించినప్పుడు తీర్మానములు చేయునది? ఆన్సర్ ఏ సాధారణ మెజారిటీ. నెక్స్ట్ వన్, ప్రజాహిత వ్యాజ్యాల భావన ఆవిర్భవించినది? ఆన్సర్ బి యుఎస్ఏ నందు. నెక్స్ట్ వన్, భారత అటార్నీ జనరల్ కేంద్ర ప్రభుత్వ అత్యున్నత? ఆన్సర్ సి న్యాయ సలహాదారు. నెక్స్ట్ వన్, రాష్ట్రపతిని పదవీచ్యుతుణ్ణి ఎలా చేయవచ్చు? ఆన్సర్ బి పార్లమెంటుచే ఆమోదించబడిన మహాభియోగ తీర్మానం ద్వారా. నెక్స్ట్ వన్, భారతదేశంలో వీరి ఆమోదంతో గవర్నర్ తన పదవిలో ఉండును. ఆన్సర్ ఏ రాష్ట్రపతి. నెక్స్ట్ వన్, పార్లమెంటులో సభ్యుడు కాకపోయినా అతనిని మంత్రి నియమించవచ్చా? ఆన్సర్ డి నియమించవచ్చును, కానీ మంత్రి అయిన ఆరు నెలల లోపల పార్లమెంటుకు ఎన్నిక కాబడాలి. నెక్స్ట్ వన్, అవశేషాధికారాలకు సంబంధించిన విషయాల మీద చట్టాలు చేసే హక్కు భారత రాజ్యాంగం ప్రకారం ఎవరికి లభించింది? ఆన్సర్ బి పార్లమెంటుకు మాత్రమే. నెక్స్ట్ వన్, ఫెడరల్ వ్యవస్థ అమలులో ఈ క్రింది పేర్కొన్న ఏ వ్యవస్థ యొక్క పాత్ర అత్యంత వివాదాస్పదంగా మారింది? Answer B governor. Next one, భారత కంట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ ఈ క్రింది వాటిలో ఎవరికి ఆడిటర్గా మరియు అకౌంటెంట్గా పనిచేస్తాడు? ఆన్సర్ సి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు. నెక్స్ట్ వన్, పార్లమెంటరీ తరహా ప్రభుత్వ వ్యవస్థలో రాజు ఏ తప్పు చేయలేదు అనగా అర్థమేమి? ఆన్సర్ బి రాజు ఏమి చేయడు, ఆయన పేరు మీద ఇతరులు పరిపాలిస్తారు అని. నెక్స్ట్ వన్, భారతదేశపు అత్యున్నతాధికారం కలిగినది? ఆన్సర్ బి ప్రజలు. Thanks for watching. Please subscribe our Best Hope Telugu tutorial channel to get updated notification.